12 సంవత్సరాల నుంచి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ప్రొద్దుటూరులో చాలా మీటింగులకు వచ్చారు. కానీ ఈ మీటింగ్లో ఇంత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్త కుటుంబ సభ్యులు వచ్చారంటే పెద్ద ఆయన మజాకా అనిపిస్తుంది. రాష్ట్రంలో ఒక రాక్షస ప్రభుత్వాన్ని పంపించేదానికి, ఆ నాయకుడిని పంపించేదానికి చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకొస్తే, ప్రొద్దుటూరులో ఇక్కడున్న రాక్షసుని పంపించి పెద్ద ఆయన ఓట్లేసి గెలిపించిన మీ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉంది. చూసాం ఎన్నికలన్నీ కూడా. 25 సంవత్సరాల తర్వాత కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో 10కి 7 సీట్లు గెలిచాం. ఇది ఒక నిజంగా 25 సంవత్సరాల తర్వాత ఈ జిల్లాలో సీట్లు గెలిచామంటే ఇది కూడా ఒక చరిత్రే. పార్టీ ఎప్పుడూ బలహీనంగా లేదు. పార్టీ కార్యకర్తలు కూడా చాలా బలంగా ఉన్న జిల్లా ఇది. గతంలో 11లో 9 సీట్లు, 8 సీట్లు కూడా గెలిచిన సందర్భాలు ఉన్నాయి. మధ్యలో 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పార్టీ కొంత బలహీనపడిన మాట వాస్తవమే అయినా మళ్ళీ కెరటంలా పుంజుకునిందంటే అది నీతి నిజాయితీ ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన భరోసానే ఈ విజయానికి కారణం అని చెప్పి తెలియజేస్తూ ఉంటా. ఎన్నికల్లో మనము సూపర్ 6 పథకాలు హామీలు ఇచ్చాం. అధికారంలోకి వస్తానే 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు పెన్షన్ చేసిన పార్టీ మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. దేశంలో ఎక్కడా కూడా, ఏ రాష్ట్రంలో కూడా 2,000 రూపాయల నుంచి పెన్షన్ ఇవ్వడం లేదు. తెలంగాణ రాష్ట్రంలో కూడా 2,116 రూపాయలు మాత్రమే ఇస్తూ ఉంది. మన రాష్ట్రంలో 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నామంటే 29 రాష్ట్రాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు 4,000 రూపాయలు ఇస్తున్న ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అని చెప్పి అందరికీ గుర్తు చేస్తూ ఉంటా. ఇది చాలా అరుదైన విషయం. దాదాపు సంవత్సరానికి 30,000 కోట్ల రూపాయలు ఒక్క పెన్షన్లకే వినియోగం పోతా ఉంది. మళ్ళీ జూలై నుంచి మిగిలిన కొత్త కొత్త అర్జీదారులు, మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా అప్లికేషన్స్ పెట్టుకోమని దాదాపు మొన్న జరిగిన వారం కింద జరిగిన పాలిట్ బ్యూరో సమావేశంలో కూడా 1.5 లక్షల అప్లికేషన్స్ వచ్చినాయి, స్క్రూటనీ చేశారు. అవి కూడా జూలై నుంచి ఇచ్చేస్తామని చెప్పి జూన్ 12 అనుకుంటున్నా. జూన్ 12వ తేదీ ప్రభుత్వం ఏర్పడిన కరెక్ట్గా సంవత్సరానికి కొత్త పెన్షన్లను కూడా డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పి సూచనప్రాయంగా ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకుంది ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా సూపర్ 6లో గ్యాస్, వంట, ఈ సంక్షేమ పథకాలన్నీ అమలు చేయడం లేదు, వీళ్ళు ఫెయిల్ అయిపోతారు, కళ్ళు మూసుకొని తెరిస్తే అధికారంలోకి వస్తామని చెప్పి పగటి కలలు కంటున్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏ సంక్షేమ కార్యక్రమం అమలు చేయడం లేదని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. ఆయన మాత్రం పక్క రాష్ట్రంలో వారానికి 4 రోజులు ఉంటాడు. మరి చంద్రబాబు నాయుడు గారిని గతంలో హైదరాబాద్లో కూర్చొని రాజకీయాలు చేస్తామన్న వ్యక్తి ఈరోజు వారానికి 4 రోజులు బెంగళూరు నగరంలో కూర్చొని రాజకీయాలు చేస్తాడా? ప్రజల మీద ఆయనకు మమకారం కానీ పట్టు కానీ లేదు. 5 సంవత్సరాల అధికారంలో అవినీతి, అరాచకం, ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు పెట్టి గత 75 సంవత్సరాల స్వతంత్ర భారత చరిత్రలో 5 సంవత్సరాల ఒక ప్రభుత్వంలో హయ్యెస్ట్ ఎఫ్ఐఆర్లు బుక్ అయింది ఏ ప్రభుత్వంలో అంటే 19 నుంచి 24 మధ్యలో ఉన్న ఈ ప్రభుత్వం హయ్యెస్ట్ కేసులు బుక్ చేసింది. దీంట్లో 75 నుంచి 80% తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద పెట్టింది. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు డేటా తెప్పించుకొని కేసులన్నీ కూడా ప్రాసిక్యూషన్ విత్డ్రా చేయాలని చెప్పి, రౌడీ షీట్లన్నీ తొలగించాలని చెప్పి ఎప్పటికప్పుడు ఆదేశాలన్నీ ఇస్తానే ఉన్నాడు. చాలామంది కార్యకర్తలు 10 ఏళ్ళు 15 ఏళ్ళ నుంచి కూడా రౌడీ షీట్లు పెట్టుకున్నారు. అందుకే ఇవన్నీ కూడా తీసేయాలని చెప్తా ఉన్నాడు.